స్వస్థత అసలు క్లిష్టమైంది కానే కాదు. తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తున్నారు స్వస్థత పొందేదానికి నాడు చాలామంది బోధకులు కూడా అట్లా బోధిస్తున్నారు అనుకోండి. పాయింట్లు 1 2 3 4 5 6 7, దానిలో ఒకటి కూడా గుర్తుండవు లాస్ట్కు. ఎంతమంది కుటుంబాల కుటుంబాల శరీరాలు కుళ్ళిపోయాయి. ఒక పాస్టర్ గారు ఒకసారి నాతో అన్నాడు, ఏముందండి ఇంకంతా అయిపోయింది, కుళ్ళిపోయిందండి శరీరం, బయటికి ఇట్ట కనబడుతున్నాం కానీ మొత్తం కుళ్ళిపోయింది పాస్టర్ అంటున్నాడు అన్నమాట. పాస్టర్కే దిక్కు లేకుంటే ఆయన మాటలు వినే వాళ్ళకి ఇంకా వాళ్ళకేం దిక్కు చెప్పండి. ఇంకా వాళ్ళ శరీరాలు కుళ్ళిపోతే ఎవరు ఇంకా వాళ్ళకి? Simple healing is very very simple. స్వస్థత పొందుకోవడం చాలా సులభం. అది ఏం చేయాలో అది చేయాలి, ఎంత చేయాలో అంత చేయాలి. వినడం ఏం కష్టం చెప్పండి? ఏమైనా కష్టమా? తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తమన్నాడు దేవుడు. 40 రోజులు ఉపవాసం ఉండమన్నాడా? 100 రోజులు ఉపవాసం ఉండమన్నాడా? 41 రోజులు ఉపవాసం ఉండమన్నాడా? యేసుప్రభు రికార్డును బ్రేక్ చేద్దామని ఒక పాస్టరు, నాకంటే గొప్ప కార్యాలు అని ఉంది కదా, దాన్ని తీసుకొని ఒక పాస్టర్ అంట, నేను 41 రోజులు ఉపవాసం ఉంటానని అన్నం నీళ్ళు తినకుండా మధ్యలో చచ్చిపోయాడంట. యేసుప్రభు కంటే గొప్ప కార్యాలు అని ఉంది కదా వాక్యంలో. నువ్వేం గొప్ప కార్యాలు చేయాల్సిన అవసరం లేదు బాబు. యజమానుడి కంటే దాసుడు గొప్పవాడేమి. కొంతమందికి పిచ్చి అనమాట, యేసుప్రభు కంటే గొప్పవాడిని నేను పిలిపించుకోవాలని. Foolish people. అది దేవుడు చెప్తాడు, దేవుడు పిలుస్తాడు, నువ్వు గొప్ప కార్యాలు చేసావని. అన్నము నీళ్లు కూడా మానేశాడు మనోడు. మనోడికి వాక్య జ్ఞానం లేదు. యేసుప్రభు అన్నం ఒకటే తినలేదు, నీళ్లు తాగాడు. 40 రోజుల తర్వాత ఆయనకు ఆకలైంది, దాహం కాలేదు. 3 రోజులకు మించి నీళ్లు తాగకుండా ఎవరు కూడా బ్రతకలేరు. చాలా కష్టం, వెరీ రిస్క్, అపాయకరం. అయితే కేవలం మోషే గారు మాత్రము 40 పగలు 40 రాత్రులు ఆహారము నీళ్లు లేకుండా మహామహుని సన్నిధిలో, అంటే ఆల్మోస్ట్ పరలోకంలోకి వెళ్తే మరి నీళ్ళు ఏ రీతిగా అవసరం లేకుండానే జీవించగలమో ఆ రీతిగా మోషే గారు జీవించారు. తర్వాత ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఆ రీతిగా జీవించలేదు. మామూలు మనిషికి, సాధారణ మనిషికి సాధ్యమైతే యేసు ప్రభు కూడా ఆ రీతిగా చేసిండేవాడు. 3.5 పరిచర్యలో ఒకటేసారి 40 రోజులు ఉపవాసం ఉన్నాడు, అది కూడా ఆహారం తినకుండా ఉన్నాడు. ఈ పాస్టర్ అంటే నేను ఆహారం తినను, నీళ్ళు తినను, యేసు ప్రభు రికార్డు బ్రేక్ చేస్తా.
అని చెప్పి చచ్చిపోయాడు అనమాట. మధ్యలో చచ్చిపోయాడు. దేవుడు అటువంటి పని ఏమైనా చెప్పాడా? హీలింగ్ చెప్పండి, స్వస్థత పొందేవారికి అటువంటి భయంకరమైన కఠినమైన సూచనలు ఏమైనా చెప్పాడా? ఏమి ఇవ్వలేదండి. 40 days fasting చేయి, 21 రోజులు ఫాస్టింగ్ చేయి, ఓ టీవీ ప్రోగ్రానికి స్పాన్సర్ చేయి, ఆల్రెడీ డబ్బులు తక్కువ ఉంటాయి, స్పాన్సర్ చేయి, అప్పుడు నీకు ఆరోగ్యం ఇస్తాను. ఇట్లా ఆరోగ్యం రాదు, అట్లా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా డబ్బులు సరిపోవు. ఒక్కటే నేను చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఏ క్రైస్తవ రోగికైనా కూడా చెప్పండి, ఈ సలహా చెప్పండి. ఏ క్రైస్తవ రోగికైనా నడి నెత్తి నుండి అరికాల వరకు ఏ జబ్బుతో బాధపడుతున్నా కూడా పరిశుద్ధాత్ముడు నేరుగా మీకు చెప్తున్నాడు. ఈ సంగతి చాలామందికి తెలియదు, తెలిసినా అంత పట్టించుకోవడం లేదు. మీరు అందరికీ ప్రచారం చేయమని పరిశుద్ధాత్ముడు నేరుగా మీతో మాట్లాడుతున్నాడు. మాట్లాడేది ఆర్డీజే కాదు, ఇప్పుడు మాట్లాడే పరిశుద్ధాత్మ దేవుడు నేరుగా మీతో మాట్లాడుతున్నాడు. స్వస్థత పొందుకునే దానికి నీవు కష్టపడవలసిన అవసరం లేదు. దేవుడు ఒక మార్గాన్ని ఆయన నీ కొరకు ఉంచాడు. అది కష్టమైన మార్గం కాదు, అది చాలా సులువైనటువంటి మార్గం. అయితే శ్రద్ధతో చేయవలసినటువంటి మార్గం, ఆసక్తితో చేయవలసినటువంటి పని ఏంటంటే స్వస్థత గురించి ఆయన మాటలు వినాలి. నేను విన్నా సరిపోవడం లేదు డోసు. సంవత్సరాల తరబడి ఎరిగింది కదా, అది ముదిరిపోయింది కదా రోగం అంతా. ఎన్నేళ్ళ నుంచి ముదిరింది? 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 5 ఏళ్ళ. నువ్వు రెండు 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 వర్తమానాలు విని, లేకపోతే ఒక వర్తమానం 10 సార్లు విని సరిపోలేదంటే ఎట్లా? పని చేయడం లేదంటే ఎట్లా? పని చేస్తుంది. దేవుని యొక్క వాక్యం పని చేయకుంటే దేవుడు అబద్ధికుడు అవుతాడు. నా దేవుడు అబద్ధికుడు కాదు. దేవుని అబద్ధికుని చేయొద్దండి. మీ శరీరాల్లో జబ్బులు పెట్టుకొని దేవుని అబద్ధికుని చేయొద్దండి. మన శరీరాల్లో జబ్బులుంటే దేవునికి చెడ్డ పేరు వస్తుందంట, తెలుసా? నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా యథార్థవంతుడనియు, ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకు వారు 30 ఏళ్ళప్పుడు కాదు, 30 ఏళ్ళప్పుడు అందరికీ బాగానే ఉంటుంది ఆరోగ్యం. 40 వచ్చినాక అసలు బయటపడుతుంది అన్నమాట. 40 నుంచి మొదలవుతుంది. ఇంకా వారు ముసలితనమందును ఇంకను ముసలితనమందు నీకు రోగాలు లేకుంటే నువ్వు ఏమని ప్రసిద్ధి చేస్తావు? నీ జీవితం ఏమని మాట్లాడుతుంది? నా యేసయ్య చెడ్డవాడు కాదు, నా యేసయ్య నా ఆరోగ్యానికి ఆశ్రయ దుర్గము, నా ఆరోగ్యం పోకుండా కాపాడే దుర్గము. నాకు పాట పాడుతుంటాం, నా దుర్గం నీవే నా దుర్గం అని. అది ఏందో అర్థం కాదు చాలామందికి. కృపను గురించి చాలామంది పాడతారు. ఏంటా కృప అంటే? కృప అంటే కృప అంటారు అన్నమాట. దుర్గం దేనికి దుర్గం? నీ ఆరోగ్యానికి దుర్గం ఆయన. నా ఆశ్రయ దుర్గమగు యెహోవా. ఆశ్రయం బయట నుంచి రోగం లోపలికి రాకుండా, లోపల నుంచి ఆరోగ్యం బయటికి పోకుండా దుర్గము, కాంపౌండ్ వాల్, ఒక ప్రాకారం కలిగినటువంటి గోడలాగా ఉంటాడు. దేని చుట్టూ? నీ ఆరోగ్యము చుట్టూ. నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదు అని ఎప్పుడు మనం ప్రకటిస్తాం. మనం చెప్పచ్చు యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముడు అని మనం మాట్లాడచ్చు, మంచిదే. కానీ నీ దేహం ఏమని మాట్లాడుతుంది?
దేహం ఏమని మాట్లాడుతుంది? నీ దేహాన్ని గురించి లోకమేం మాట్లాడుతుంది? నీ దేహాన్ని గురించి ఆత్మీయ లోకంలో దేవునికి ఎటువంటి పేరు వస్తుంది? తమ దేవుడునని ఆయన పిలిపించుకొనుటకు సిగ్గుపడడు. ఏ లోకములో? ఆత్మీయ లోకములో. ఇక్కడ మస్కాలు కొట్టచ్చు, నాకు ముళ్ళు ఇచ్చాడు దేవుడు, నాకు నేర్పించేదానికి ఇచ్చాడు అని లోపల రోగాలు ఏమన్నా కూడా దాచిపెట్టుకుని బయటకంతా బయటికి బయటికి చెప్పి ఇక్కడ చేయొచ్చు. కానీ ఆత్మీయ లోకంలో అన్నీ స్పష్టంగా కనబడుతుంటాయి, అన్నీ అందరికీ స్పష్టంగా కనబడుతుంటాయి ఆత్మీయ లోకంలో. ఆత్మీయ లోకంలో దేవునికి పేరు రావాలంటే, దేవుడు యథార్థవంతుడు అన్నటువంటి పేరు మారు మ్రోగాలంటే మన శరీరాల్లో దేహాల్లో ఆరోగ్యము ఉండాలి. హల్లెలూయా. నిజంగా ఒక రోగం బారిన పడితే మనకు చాలా రోషం రావాలండి. అమ్మో నా దేవునికి నా వల్ల చెడ్డ పేరు రాకూడదు. చాలామంది పాపం ఎందుకు చేయరో తెలుసా? దేవుడు అంటే చాలా ప్రేమ, అది ఇంకా అట్లా ఉన్న వాళ్ళు ఎప్పుడు పడిపోరు అనమాట. దేవుని పైన ప్రేమతో పాపం చేయని వాళ్ళు, పాపం చేస్తే ఏమవుతుందో ఏమో అన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి పడతారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి పడతారు. అలా కాదు, నేను పాపం చేస్తే నా దేవుడు బాధపడతాడు, దుఃఖపడతాడు అన్న అవగాహన ఉంటే ఆ వ్యక్తి మాత్రం ఇక పాపం జోలికి పోలేడు. సో ఆ విషయంలో పాపం చేయకుండా సక్సెస్ఫుల్గా జీవిస్తున్నారు చాలామంది. అదే రీతిగా నేను రోగాల బారిన పడకూడదు, నా దేహంలో చిన్న నొప్పి కూడా రాకూడదు. చెప్పండి, I have the body of Jesus, I have the body of Jesus. ఏమండి, మనం వేసే శరీరమా కాదా చెప్పండి? ఆయన దేహంలో ఒక అవయవం అండి. ఆయన జీవం మన దేహంలోనికి ప్రవహిస్తుంది. యేసు ప్రభు ఆయన భూమి పైన ఉన్నప్పుడు ఆయన దేహం ఎలా ఉండింది? రోగాలు ఉన్నాయా? ఏ రోగమైనా ఆయన తాకగలిగిందా? ఏ నొప్పి అయినా ఆయన తాకగలిగిందా? సిలువ తర్వాతనే, సిలువ తర్వాతనే నొప్పి, సిలువ తర్వాతనే రోగాలు, సిలువ తర్వాతనే శాపం. సిలువకు ముందు ఏ జబ్బు తలనొప్పి కూడా ఆయనకు రాలేదు. వచ్చి ఉంటే రాయించిండేవాడు. వచ్చి ఉంటే, పేతురు నాకు తలనొప్పి ఉంది, నా బదులు నువ్వు వాక్యం చెప్పుపో, నా అభిషేకాన్ని నీకు ఇస్తున్నా. కొంతమందికి బాగా అభిషేకం ఉంటుంది, వాక్యం చెప్పే అభిషేకం, దేహం అంతా కుళ్ళిపోయి ఉంటుంది అన్నమాట. యేసయ్య ఎప్పుడైనా అట్లున్నాడా? నాకు కొంచెం జ్వరం వచ్చింది, శ్రమలు వస్తాయి కదా సువార్త సేవ చేస్తుంటే, నేను పడుకొని రెస్ట్ తీసుకోవాలి పేతురు, నువ్వు పోయి వాక్యం చెప్పు, యూదా ఇస్కరియోతు కొంచెం డబ్బులు ఇవ్వు పేతురుకు అని చెప్పాడా? I have the body of Christ. దేవుడు ఏమన్నాడు తెలుసా? It is a death blow to sickness అన్నాడు. డెత్ బ్లో అంటే ఏంటో తెలుసా? ఒక్క దెబ్బకే చంపేసేయడం అనమాట. ఒక్క దెబ్బకే చంపేసేయడం. నువ్వెప్పుడైతే నోరు తెరిచి నేను యేసయ్య శరీరాన్ని కలిగి ఉన్నాను అని నీ విశ్వాసాన్ని విడుదల చేస్తావో ఆ యొక్క మాట రోగం అన్నదాన్ని చంపేస్తుందండి. యేసయ్య శరీరం ఎటువంటిదో తెలుసా? సిక్నెస్ రెసిస్టెంట్ అండి.
మనము వ్యాక్సిన్ వేసుకుంటాం చిన్నపిల్లలప్పుడు, కొన్ని వ్యాక్సిన్లు వేస్తాం, BCG అని, తర్వాత వ్యాక్సిన్ వేసుకున్నాం స్మాల్ పాక్స్ అని. స్మాల్ పాక్స్ అనేది చాలా భయంకరమైనటువంటి జబ్బు, అది పిట్టలాగా రాలిపోతుండే వాళ్ళు. వ్యాక్సిన్ వేసుకుంటే అర్థం ఏంటంటే ఇంకా రాదు అది. మన దేహము వ్యాక్సిన్ వేయబడినటువంటి దేహం. ఏ వ్యాక్సిను? రోగాలు పనిచేయనటువంటి దేహము, రోగాలు తాకలేనటువంటి దేహము. ఇటువంటి జీవితాన్ని నీవు నేను జీవించుటకు యేసు ప్రభువు సమస్తమును కూడా అనుకూలపరచాడు. హల్లెలూయా. చెప్పండి, my body is a sickness resistant body. Hallelujah. My body is a pain resistant body. Hallelujah. నొప్పి అంటే ఏమిటో తెలియని శరీరము. ప్రకటించండి, నా దేహము నొప్పి అంటే ఏమిటో తెలియని దేహము, నొప్పిని అనుభవించని దేహము. నా దేహము యేసయ్య శరీరము, నా దేహము యేసయ్య దేహము, నా దేహము ఆరోగ్యకరమైన దేహము, రోగాలు లేని దేహము. నా దేహము వ్యాధులు, రోగాలు, గడ్డలు, పుండ్లు లేనటువంటి దేహము. మన పాస్టర్ గారు ఏం చెప్పారు? మన ప్రధాన యాజకుడు అండి, పెద్ద పాస్టర్ ఏం చెప్పారు? అతడు చెప్పిన ప్రకారము అతనికి అనుగ్రహించబడను. హల్లెలూయా. ఏం చెప్తున్నాం మనం ఇప్పుడు? నా దేహములో రోగములు లేవు. హల్లెలూయా. సార్ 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 ఉన్నాయి సార్. అది ఎవరు మాట్లాడేది? దేవుడు అంటే ఎవరో తెలియని వాళ్ళు మాట్లాడేది. మనం వెలిచూపుతో మనము నడవకూడదు, స్పర్శించి మనము నడవ. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి రోగాలు దృశ్యమైనవి, ఆరోగ్యం అదృశ్యమైనది. దృశ్యమైన దాన్ని మనం మార్చగలగాలి. మనం ఎలా మార్చగలగము? దేవుని యొక్క మాటను మనము పలికినప్పుడు. హల్లెలూయా. ఆ మాటలు నువ్వు మాట్లాడే మాటలు ఫస్ట్ నీ చెవులు వినాలి. యేసుప్రభు వచ్చి 24 గంటలు నీకు వాక్యం చెప్పాల్సిన అవసరం ఇచ్చేశాడు, బైబిల్ ఇచ్చేశాడు, నీకు నాలుక ఇచ్చాడు, నాలుక నువ్వు ఉపయోగించు అంటున్నాడు. 24 గంటలు నేను వచ్చి కూడా మీకు ఇదే పని చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ప్రసంగాలు కూడా చేస్తాం కదా మనము, ఆ వాక్యాలు పెట్టుకుని కూడా వింటుండొచ్చు. నేను విన్నాను పాస్టర్, బ్రదర్ నేను విన్నాను, సార్ నేను విన్నాను, ఇంకా బాగలేదంటే అంటే అర్థం ఏంటి? పని చేయలేదనా, సరిపోలేదనా? సరిపోలేదని. పని చేయలేదని వదిలిపెట్టద్దు, సరిపోలేదని, ఇంకా సరిపోలే.
ఇంకా సరిపోలేదు. ఎంత తీసుకోవాలి? సరిపోయేంత తీసుకోవాలి. సరిపోయిందని ఎప్పుడు తెలుస్తుంది? ఆరోగ్యం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఎందుకు? దేవుడు అబద్ధికుడు కాదు. ఆకాశం నుండి వర్షమును మంచును ఏ రీతిగా వచ్చి భూమిని తడిపి విత్తువానికి విత్తనమును తినువానికి ఆహారమును దయచేయును, అదే రీతిగా నా నోట నుండి వచ్చి వచనము ఉండును. అది నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాక నాకు అనుకూలమైన దానిని అది నెరవేర్చును. దేవుని యొక్క వాక్యము కానీ దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ఏమి మాట్లాడినా కూడా అది నెరవేరుస్తుంది. కొంతమంది అంటారు, ఆయన పొందిన దెబ్బతోనే స్వస్థత పొందాను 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 10 సార్లు అంటారు, ఇంకా వదిలేస్తారు. పని చేయలేదు అంటారు, పని చేయలేదు అంటారు. లేదు, సింపుల్ ఒకటే చెప్తాను, వినాలండి, వినాలి. వింటే బాగా అవుతారు, వింటే సెట్ అయిపోతారు అంతా. హల్లెలూయా. నూనెల జోలికి పోవాల్సిన అవసరం లేదు, కర్చీపుల జోలికి పోవాల్సిన అవసరం లేదు. మన ఆ మధ్య ఒక విచిత్రమైనది విన్నా, మహిమ చాప అంట అమ్ముతున్నారు. మహిమ చాప, దానిపైన పడుకుంటే బాగవుతాయంట రోగాలు. మహిమ చీర, నిజమండి. మన కావలి ప్రాంతం పోయినప్పుడు వాళ్ళు చెప్తున్నారనమాట, సార్ ఇక్కడ ఎటువంటి ఆచారం ఉందో తెలుసా, మహిమ చాప అంటే అదేందది అని అన్నాను నేను. మాలాంటి వాళ్ళకి ఇటువంటివి తెలియడం చాలా ఉపయోగం అనమాట. మహిమ చాప, మహిమ చీర, మహిమ లుంగి, మహిమ బన్నెనంట. అవి వేసుకుంటే బాగవుతారంట. ఎట్లా బురద నమ్మడం వల్ల. ఏమండి, యేసుప్రభు ఏం చేశాడు? మట్టిని తీసుకొని తూ అని మూసి బురద చేసి కళ్ళకు అంటించాడు కదా. అంటే బురద నమ్మడం ఆ రోజు కూడా వస్తుంది అన్నమాట. బురద అంతా తీసుకొని ఏమండి, బురద అంతా తయారు చేసి మహిమ బురద అని. ఈనాడు చాలామంది జ్ఞానము లేకుండా అసలు ఎంతో చేస్తారండి. మహిమ చాప అంట, ఆ చాప మీద పండుకుంటే రోగాలు బాగా అవుతాయంట. ఇవన్నీ కూడా జిమ్మిక్లు, డబ్బులు లాగేదానికి పాస్టర్లు చేసే జిమ్మిక్లు. అంత తప్పనిచ్చి దేవుని యొక్క వాక్యానుసారంగా స్వస్థత విషయం దగ్గరికి వచ్చినప్పుడు యేసు చెప్పింది ఒక్కటే ఒకటి, ఉచితంగా పొందారు, అట్టసంగా మర్యాదగా ఉచితంగా ఇవ్వండి. హల్లెలూయా. రేట్లు పెట్టద్దు, దాన్ని అమ్మవద్దు. కొంతమంది సాక్ష్యాలు, నేను టీవీ ప్రోగ్రామ్ నేను స్పాన్సర్ చేస్తే నేను బాగా అయ్యాను, నేను ఒప్పుకోను. అది అంటే అర్థం ఏమిటి? నేను కొనుక్కున్నాను. నువ్వు డబ్బులు విత్తితే నీకు దేవుడు డబ్బులు ఇస్తాడు. హల్లెలూయా. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోస్తాడు. విత్తాను, నాకు డబ్బులు ఇచ్చాడని చెప్పు, నేను ఒప్పుకుంటా. నేను విత్తాను, నేను డబ్బులు విత్తాను, నేను ఆరోగ్యం బాగైందంటే మాత్రం అది వాక్యానుసారం కాదు. అంటే నీకు స్వస్థత నువ్వు కొనుక్కున్నావు అన్నమాట.
కాదు. It is not right, it is not scriptural. స్వస్థత ఉచితంగానే మనం ఇవ్వాలి, స్వస్థత కూడా ఉచితంగానే నీవు పొందుకోవాలి. హల్లెలూయా. వినాలండి. సామెతల గ్రంథము నాకు చాలా ఇష్టమైనటువంటి భాగం. స్వస్థత అంటే ఫస్ట్ వచ్చేది ఈ మాటనే నాకు. 4వ అధ్యాయం 20 వచనం, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకునుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరము సర్వ శరీరం సర్వ శరీరము సర్వ శరీరము సర్వ శరీరము సర్వ శరీరము సర్వ శరీరము సర్వ శరీరము సర్వ శరీరం, నడి నెత్తి నుండి అరికాలు వరకు, వెంట్రుకల నుంచి గోరు వరకు కూడా, కాలి వేల గోరు వరకు కూడా సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఈ వాక్యం అంటే 20, 21, 22 ఎంతమందికి కంఠస్థం వచ్చు? కంఠస్థం ఎంతమందికి వచ్చు? కంఠస్థం వచ్చి పైకి ఎత్తండి చెయ్యి. ఇది కంఠస్థం రాకుంటే మీ ఆరోగ్యానికి మాత్రం కష్టమే, మీరు పోగొట్టుకుంటారు. ఈ వాక్యం కంఠస్థం రాకుంటే మీ ఆరోగ్యాన్ని పోగొట్టుకునే దానికి ప్రతి విధమైన అవకాశం అంటూ ఇది కంఠస్థం చేయండి. ఎప్పుడు అనారోగ్యం మొదలైనా కూడా ఈ వాక్యాన్ని తెరవండి బయటికి, అంబుల పొదిలోంచి విల్లుని తీయండి. నా కుమారుడా, ఫస్ట్ ఏం చేయాలి? నా మాటలను ఆలకించు, నా వాక్యములకు నీ చెవి యొగ్గు, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనేకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు. ఇదే పని యేసయ్య చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? వినేటట్టు చేస్తున్నాడు. మనం రండి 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 ప్రభా ప్రభా తొందరగా బాగా చెప్పు ప్రభా, లే మరి అది కూర్చో, కూర్చొని వాక్యం విను, కూర్చొని వాక్యం విను. అందరికీ అర్థమైపోయింది అనమాట. యేసు ప్రభు ఏంటంటే ఫస్ట్ వాక్యము వినమంటాడు, తర్వాత బాగు చేస్తాడు. ఎందుకు? వినుట వలన విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసాన్ని చూచి బాగు చేస్తాడు. కాబట్టి నేను విన్నా, నేను బాగా కాలేదంటే అర్థం ఏంటి? నీకు విశ్వాసము రాలేదు. మొదలైంటుంది విశ్వాసం, కానీ తగిన స్థాయికి ఇంకా విశ్వాసం ఎదగలేదు. అది ఎదిగేంత వరకు వినాలి. డోసు నీకు ఇంకా సరిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, నా దేహములో నొప్పికి స్థానం లేదు. నా దేహములో నేను చనిపోయేంత వరకు కూడా రోగానికి స్థానము లేదు. నా శరీరంలోనికి నొప్పిని కూడా, ఇన్ఫెక్షన్ కూడా నేను అనుమతించను. నా దేహంలోనికి జలుబును కూడా, తలనొప్పిని కూడా అనుమతించను. ఈ ప్రత్యక్షత వచ్చింది కాబట్టి కెన్నెత్ హేగన్ ఏమంటారు తెలుసా? ఆఖరిసారి నాకు తలనొప్పి 60 ఏళ్ళ క్రితం వచ్చిందంటాడు.
ఆఖరిసారి నాకు తలనొప్పి, నాకు గుర్తుంది, 60 ఏండ్ల క్రితం వచ్చింది ఆఖరి తలనొప్పి. దాని తర్వాత నాకు ఎప్పుడు తలనొప్పి అంటే ఏంటో నాకు తెలియదు అన్నాడు. ఈ ప్రత్యక్షత వచ్చింది కాబట్టే. లూకా సువార్త 5వ అధ్యాయము 15వ వచనం. అయితే ఆయనను గుర్చిన సమాచారం మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములు ఆయన మాట వినుటకును, నెక్స్ట్ తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చు చుండెను. ఫస్ట్ ఏంటండి, రోగాలు బాగోవాలంటే పరిశుద్ధాత్ముడు the perfect అన్నమాట. ఆయనకి ఏ మాటలు ఎప్పుడు ఏం మాట్లాడాలో ఆయనకు పర్ఫెక్ట్గా తెలుసు. హల్లెలూయా. మనం ఏమి ఒకదానికి బంధించబడి లేము. ప్రభు ఇట్లే మాట్లాడుకుంటూ పోతే ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకోండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. లేదు ఈరోజు ఇదే మాట్లాడాలా అటువంటిది లేనే లేదు. ఇది పరిశుద్ధాత్మ యొక్క సంఘం, ఇది పరిశుద్ధాత్మ యొక్క పని, ఇది పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య. ఆయన అంతా ప్రజలను దీవించే పనిలో ఆయన ఉన్నాడు. మరి ఈరోజు దేవుడు స్వస్థత గురించి మాట్లాడాడు. చూడండి, ఇప్పుడు if a person can hear the word of God sufficiently, తగినంతగా ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యమును స్వస్థత గురించి వినగలిగితే బాగైపోతాడు. అంతే, సింపుల్. మీటింగ్ వెళ్తారు, బాగా అవుతారు. మీటింగ్ అయిపోయిన 10 రోజులకే మళ్ళీ మామూలు అయిపోతారు. I have prayed so for so many people. బాగా వింటారు, పోగొట్టుకుని ఉంటారు, మళ్ళీ వస్తారు. సేమ్ ప్రాబ్లం, సేమ్ జబ్బు, సేమ్ వ్యాధి. ఇదన్నమాట. మీటింగ్ల ద్వారా స్వస్థత పొందుకుంటే, నూనె ద్వారా స్వస్థత పొందుకుంటే, కర్చీఫ్ల ద్వారా స్వస్థత పొందుకుంటే కదా, ఇక్కడ రాసింటే బాగుండేము కదా, కర్చీఫ్లను ముట్టడం వల్ల మీరు బాగవుతారు అని. ఇవన్నీ ఎవరికంటే ఆత్మీయంగా పసిపిల్లలకు, ప్రార్థన చేయడమేలో తెలియని వాళ్ళకు, వాక్యం అంటే తెలియని వాళ్ళకు. చాలాసార్లు ఇవి ఎవరికి జరుగుతాయి చెప్పమంటారా? అన్యులకు జరుగుతాయి. నూనె రాసి చేసే ప్రార్థనలు, తర్వాత కర్చీఫ్లు. ఆ కర్చీఫ్లకు అభిషేకం ఉండాలండి. ఆ పాస్టర్ పైన అభిషేకం ఉండాలి. ఆ అభిషేకం కర్చీఫ్లకి ట్రాన్స్ఫర్ అయితేనే ఆ అభిషేకము కార్యం చేస్తుంది. ఊరికే కర్చీఫ్లో డబ్బుల కోసం అమ్ముకున్నారనుకోండి, ఏం వర్కౌట్ కావు. సో ఇవి అన్యులకు పనిచేస్తాయి, బైబిల్ ఉన్న క్రైస్తవులకు మాత్రం పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు రకరకాల పోయి టైం వేస్ట్ చేసుకోవద్దు. వాక్యం దగ్గరికి రండి. ఆది ఏమున్నది? రోగాలకు ముందు వాక్యం ఉంది, స్వస్థతలకు ముందు కూడా వాక్యం ఉంది. ఆ వాక్యం వినమని దేవుడు చెప్తున్నాడు. దేవుని మాటలండి, మనిషి మాటలు కాదు. ఆయన మాటలో ఆయన జీవం ఉంది. అందుకే నా కుమారుడా నా మాటలు ఆలకించుము.
నా వాక్యములకు కొంచెం చెవి యొగ్గము. నీ కన్నులు ఎదుట ఉండి అంటే వాటిని నీ మనసులో వాటి గురించి ఆలోచిస్తూ ఉండు, వాటి గురించే తలపోస్తూ ఉండు, వాటి గురించే ధ్యానిస్తూ ఉండు. గంట సేపు దాని గురించే, 2 గంటల సేపు దాని గురించి, రోజంతా దాని గురించే. నీ కన్నులు ఎదుట నుండి అంటే నీ మనసులో నుండి అన్నమాట. కొంతమందికి అర్థం కాదు, కన్నులు ఎదుట అంటే ఏంటి అర్థము? కన్ను ఎదుట అది పెట్టుకుంటే ఎట్లా, కన్ను ఎదుట బైబిల్ పెట్టుకుంటే ఎట్లా, నేను నడిచేది ఎట్లా అనుకుంటుంటారు. కన్నులు అంటే మనసు. నా కుమారుడా, నా మాటలు నీ మనసు యందు ఉంచుకొనుము. Put his word in your mind. నీ కన్నుల ఎదుట అంటే నీ మనసులో, నీ హృదయం ముందు వాటిని భద్రం చేసుకున్నాము. భద్రం ఎప్పుడు చేసుకుంటాం మనం? చెప్పండి. ఇష్టమైనప్పుడు. ఓకే, విలువైంది. భద్రం చేసుకోకపోతే ఏం? అది పాయింట్. ఎత్తుకొని పోయేవాడు ఉన్నాడు. దొంగలు పడతారని కదా మనం బీరువాలో లోపల పెట్టుకొని లాకర్లో పెట్టుకోవడము, బీగాలు వేసి పెట్టుకుంటాం, తాళం జోలు వేసి పెట్టుకుంటాం. దొంగలతోనే కదా. దొంగ లేకపోతే ఏముంది ఏమండి? ఎవడో కూడా ఎత్తుకొని పోతాడని భయంతోనే భద్రం చేసుకుంటాం. వాక్యాన్ని దొంగిలించే దొంగ ఉన్నాడు సాతాను. వాని నుంచి మనం భద్రం చేసుకోవాలి.
క్రీస్తునందు ప్రియులారా, మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా మీరు అంగీకరించారా? మీరు తిరిగి జన్మించారా? ఒకవేళ మీ సమాధానం లేదు అన్నట్లయితే ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించి పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? పాపము చేయడం వలన కాదండి. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే యేసు ప్రభు యొక్క శిలువ కార్యమును అంగీకరించకపోవడం వలన. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉచితముగా అనుగ్రహించు రక్షణను వారు అంగీకరించకపోవడం వలన నరకానికి వెళ్తున్నారండి. నిష్కారణంగా లక్షల మంది నరకానికి వెళ్తున్నారు. అది దేవుని యొక్క చిత్తం కాదు. దేవుడు నరకాన్ని మానవుని కొరకు తయారు చేయలేదు. దేవుడు నరకాన్ని సాతాను కొరకు తయారు చేశాడు. కనుక యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి మీరు నరకం నుంచి మీరు తప్పించబడాలని, ఈ భూమి పైన దేవుని కలిగి వాగ్దానములు కలిగి మీరు సంతోషము చేత నిజమైన సమాధానం చేత జీవించాలని ఎంతగానో కోరుకుంటున్నాను.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు.
తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, 1000 స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ 1000 స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి.
నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Fire Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.